రక్షణ విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నాం అనుకోండి, దేవుడు చెప్తున్నటువంటి మాట ఒకసారి మనం చూద్దాం. హెబ్రీ పత్రిక మనం చూస్తే 2వ అధ్యాయము 4వ వచనం మనం చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3-4 వచనాలు మనం చూస్తేనండి, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 3-4 వచనాలు మనం చూస్తే, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకొందుము? పెట్టిన రక్షణను నిర్లక్ష్యం చేసినట్లయితే తప్పించుకోవడానికి అవకాశము లేదు. నరకమున పురుగు చావదు, అగ్ని ఆరదు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ వీడియో ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. ఏ విషయంలో మీరు దేవుని వాక్యానికి అవిధేయంగా ఉన్నారు? ఏ విషయంలో మీరు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్నారు? ఏ విషయంలో మీరు దేవుని కాదని మీరు పరిగెడుతున్నారు? ఒకసారి ఆలోచించాలి. ప్రియులారా, చిన్న చిన్న వాటి కొరకు నిత్య జీవాన్ని వదులుకుందామా? చిన్న చిన్న వాటి కొరకు పరలోకాన్ని విడిచిపెడదామా? చిన్న చిన్న వాటి కొరకు దేవుణ్ణి కాదందామా? ఒకసారి ఆలోచించండి.